ఎవరు లేరా ఎవ్వరుంటారే అరే నైట్ షిఫ్ట్ నాతో గావే కొద్దిగా ఆ పెడతా అట్లున్నదేంది ఏమైంది ఏం కాలేదు నాకు నీతో పనిచేయడం ఇష్టం లేదు కొత్త సెంటర్ తీసుకున్నావు నా అవసరం తీరిపోయింది కదా ఇంకెళ్ళు అవసరమైంది మాట్లాడుతున్నావు నిజం మాట్లాడుతున్నా ఏం తెల్ట్టు నక్క రాజీకు రాత్రి ఇంటికి రమ్మన్నా వస్తానన్నావు ఎందుకు రాలే సినిమాకి వెళ్ళావు కదా మీ నేను వచ్చినాక మంది పెరిగిండ్రు కొత్త సెంటర్ తీసుకున్నావు నా అవసరం తీరిపోయింది అందుకే కదా కేర్ చేయలే పల్లిగారు చెప్పిండు కూడా నాకే తెలియలేదు నువ్వేం అవసరం లేదు ఇంకా రానవసరం లేదు మేము ఇట్లానే ఉంటాం మంచి పని అయింది ముందే అర్థమైంది నీ సంగతి థ్యాంక్స్ మంచిగా నీ కంటే నీ బాబాయ్ నయం ముందే రోడ్ మీద నిలబెట్టి మాట్లాడతాడు క్లియర్ ఉంటది మీరు మేము అని నువ్వు అన్నావు చూడా మాట మంచిగా చూపించావు నువ్వు అవసరం లేదు నాకేం అవసరం లేదు సారీ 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 ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి వదిలేసే అబ్బా నేను అట్లా అనుకోను నాకేం క్యాస్ట్ ఫీలింగ్ లేదు రోజెలు అంటూనే ఉంటారు మేం పడుతూనే ఉంటాం కానీ మీరంటారా అని అనుకోలే ఫస్ట్ టైం లైఫ్ లా జీరో కంటే తక్కువ అయిపోయింది కోపం లేదు అన్నాను ఇంత పనిష్మెంట్ ఇస్తారా ఒక్కసారి నేను చెప్పేది వింటావా మాకు అవసరం లేదు మేడం మాకు మీకు ఏంది మీరే అన్నారా మాట సరే నేనే అన్నా నోట్ జారినా సారీ చెప్తానేమైందు రాత్రితో జరిగింది పై మిస్టేక్లా అయిందని తెలుసు నేను అర్థం ముందు లెక్కనే ఉందాం ఏం టెన్షన్ కాకు అదైతే యాక్సిడెంటే గాని వస్తలే నాకు ఇష్టం ఐ అన్నా నువ్వు రోజు తినేసి అయ్యి నాకు పనుంది అన్నా రాందరూ గీతా సింగపూర్ పోతుందన్నా వెకేషన్ అన్నట్టు బాయ్ చెప్పొస్తా ఒకతేనా లేదు ఫ్యామిలీతోనే మళ్ళీ ఎట్లా కలుస్తారా గీత నా కోసం వెయిట్ దూరం నుంచి బాగా చెప్పొస్తా రే ఏంది ఈత సింగపూర్ పోతుంది ఈడేమో ఎయిర్పోర్ట్ పోతా ఉంటుండు పొద్దు అనిపిస్తుంది బాయ్ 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 పోవాలి తప్పదు ప్రాణం లాగేస్తుందబ్బా హలో హన్మకొండ పిఎస్ నుంచి ఫోన్ చేస్తున్నారు రేవంత్ అంటే నువ్వేనా ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్స్ అన్ని యాక్సిడెంట్ అయింది హన్మకొండ జనరల్ హాస్పిటల్ తీసుకుపోతున్నాం అడిగిరా ఎవరు నిన్న అప్పుడే చెప్పినా ఇంకా పట్టన నా మాట ఎఫర్ ఇన్లే ఊగుట్లోనే ఉన్నుంటే నా బిడ్డ కళ్ళ ముందే ఫోన్ చేస్తున్నా ఫోన్ చేశా అంటున్నారు లోపల ఏం చేస్తున్నారు ఏంటి ఏమైంది ఏం కూడా చెప్తాలేరు ఏ బాబూ ఎడొ ఎడొ కన్నా నా ఎప్పురేనా స్టేషన్ బయ మీరు సంతకం పెడితే బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తా కానీ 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 ఆ బండే వాళ్ళు సార్ మిస్ అనిగాందే కదా దాన్నే చెట్టు గుద్దిండు సార్ అది ఆన్ బండి కాదు సార్ ఎవడో వదిలేసిపోయిండు ఆ రూమ్ ముందు వరమైంది దానికి బండే లేదు సార్ మరి బాయ్ చూడు ఆర్సి చెట్టు గుద్దిండు స్పాట్ లో చచ్చిండు సార్ అట్లా కాదు సార్ అసలు ఆడ హైవే కింద పోతాడు సార్ అసలు నువ్వెవడరా ఫ్రెండ్ నీకు డౌట్ ఉంటే కేసు పెట్టుకో ఇగో నీ కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకోపో కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఊరు అనుకుంటూ తిరుగుతుండాలా బిడ్డనా ఒక్కతే అనుకుంటా ఈ పిల్లనైనా మంచిగా చూసుకో ఈ లవ్ స్టోరీ లాంటి కథలు వాడకుండా చూసుకో ఏందే లేకుంటే ఇంతే లేదెక్కిస్తా అన్నా కదరా అమెరికా తీసుకుపోతా అన్నా కదరా అమెరికా వచ్చి ఏమొద్దురా ఇంటికి పోదాం మనరా అయ్యానయ్యా అయ్యా అటుమనయ్యా అటు ఏందిరా నిద్రపోలే ఎస్ఐ అన్నతో మాట్లాడుతుండే సన్ని గురించే కదా నువ్వు ఇవో పిచ్చి కళ్ళు వస్తున్నాయి ఏం మంచిగా లేదు అట్లా సైలెంట్గా ఉండకురా ఏమన్నా చెప్పు నాకు భయం అవుతుంది మౌని నేను ఒకసారి ఊరికి పోయి వస్తా అమ్మకు మన సంగతి చెప్పి చూస్తా అమ్మక్క ఎందుకు ఒప్పుకుంటదా ఒప్పుకోకపోతే అమ్మనమ్మ మాట కాదందు ఎంత కథ నడిపినావురా ఎర్ర తల్లి మొక్కపడ పొలం కూడా గిరి పెట్టావు కదా అడ్డమైన అబ్బ మౌని చానా మంచిదమ్మో మంచిదా వాళ్ళెట్లా అంటారు తెలుస్తారా నీకో ఎత్తన మొక్కటైతే మొకింగ్ కోట్ రాదురా అలా బాబాయ్ సంగతి తెలిసారా నీకు సరే నేను అల్లింటికి కడతా పోయినాక చూడు మనం చెప్పులు ఇష్టమా లేదా అని మన కాళ్ళకే చూడకుండా వేరే గ్లాసులు మనకి నీళ్ళు లేకుండా మనల్ని కూసబెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది లేకుంటే ఇక వేరే మాట ఎంత నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి కొప్పుకుంటా లేకుంటే ఆ మౌని పేరు ని నోట్లకెళ్ళి రావద్దు ఏంది ఏం టీచర్ అమ్మా సార్లేరా ఉన్నారు పిలుస్తా నీ కొడుక అవునమ్మా సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ నిజం మంచిరా ఏం సంగతి పొలం బేరం లేదు అది కాదు సార్ తమ్ముడు చెప్పింది కదా ఆయన మాటే నా మాట ఇంకేమున్నది టైంకి ఇగో మా తమ్ముని బట్టలు నీకు మంచిగా సరిపోతాయి కొత్త హేంద్రా వదిలేస్తావా నన్ను అవుని అట్లా అనట్లే నేను చచ్చిపోతా కాని కొంచెం డాక్టర్ వచ్చిన చంపేస్తుండే మా మన పెళ్లి ఒప్పుకోరబ్బా మనమే ఎదురేం చేసుకుంటే మా బాబాయ్ అయితే నేను సచ్చేదాకా వదలడు నాకు తెల్లు ఏదో ఒకటి చేద్దాం తో ఈ నరకం కాదు నీకు ప్రేమిస్తే చంపేస్తారా చంపేస్తారా డైలాగ్ లేచావు కదా ఎప్పుడు చెప్తా నేను చంపేస్తారు మాకు పెళ్ళి ఏందిరా నన్ను కూడా చావమంటావా అన్నా నువ్వు ఎస్ఐ కదన్నా ఎస్ఐ అయితే ఏందిరా అన్నాడ ఎస్ఐస్ సన్నీని చంపేసి యాక్సిడెంట్ గా చేసిండు మొత్తం ఇలా వాడేసిండు నువ్వేం పీకున్నావు అన్నా ఏం మాట్లాడుతున్నాడా కొంచెం నువ్వన్నా చెప్పు మాకు పెళ్లి చేయన్నా అరే అలా అవుతుందిరా అలా సైడ్ ఉన్నాయి లాయర్లు ఉన్నారు ఉన్నారు నీ సైడ్ ఎవరున్నారా ఉన్నావు కదన్నా నాతో కాదురా నన్ను వదిలే ఇంకా వేరే దారి లేదు రేవంత్ ఊ రోజు వెళ్ళిపోద్దాం మనకి ఎవరు